హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, దేశమంతా షాక్, కోర్టు అద్భుతమైన తీర్పు అయితే ఇచ్చింది. నిజంగా ఈ తీర్పుకు సంబంధించి న్యూస్ విన్న తర్వాత మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. అలాగే వీడియోను ఒక లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. దేశానికి సంబంధించి ఆర్మీలో అనేకమైనటువంటి పరేడ్లు అయితే ఉంటాయి. అందులో మతపరమైన పరేడ్లు కూడా ఉంటాయి. అయితే ఇప్పుడు ఈ మతపరమైన పరేడ్కి సంబంధించి ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది. మతపరమైన పరేడ్లో పాల్గొనేందుకు నిరాకరించినటువంటి క్రైస్తవ ఆర్మీ ఆఫీసర్ను విధుల్లో నుంచి తొలగించడాన్ని సుప్రీంకోర్టు సమర్థించింది. ఇది సైనిక అధికారిగా అతను చేసినటువంటి అత్యంత దారుణమైన క్రమశిక్షణ రాహిత్యమని, దీని ద్వారా అతను ఎలాంటి సందేశం పంపుతున్నాడంటూ ఈ సందర్భంగా సిజేఐ జస్టిస్ సూర్యకాంత్ గారు సీరియస్ కామెంట్స్ చేశారు. ఈ అంశంలో ఆర్మీ నిర్ణయాన్ని సమర్థిస్తూ గతంలో ఢిల్లీ హైకోర్టు ఇచ్చిన తీర్పులో జోక్యం చేసుకునేందుకు సుప్రీంకోర్టు నిరాకరించింది. ఒక వ్యవస్థగా ఆర్మీ లౌకికమైందని, దాన్ని క్రమశిక్షణ విషయంలో రాజీ పడలేమని తేల్చి చెప్పింది. సైన్యం ఒక లౌకికమైన సంస్థ అయితే క్రమశిక్షణలో రాజీ పడలేమని సిజేఐ జస్టిస్ సూర్యకాంత్ గారు, అలాగే జస్టిస్ జోయ్ మాల్యా బాగ్చి గారితో కూడిన ధర్మాసనం మంగళవారం స్పష్టం చేసింది. అసలు ఏం జరిగిందని ఈ తీర్పు ఇచ్చారు, చాలామందికి డౌట్ రావచ్చు. అయితే ఇక్కడ చూస్తే శామ్యూల్ కమలేసన్ అనే క్రైస్తవ అధికారి తాను విధులు నిర్వర్తించే రెజిమెంట్లో అయితే కనుక గురుద్వారా మందిరం అయితే ఉన్నాయి. విధుల్లో భాగంగా జవాన్లందరినీ కూడా ప్రతి వారం ఆ గుడిలోనికి వెళ్ళి తీసుకెళ్లి పూజలు చేసి మతపరమైన పరేడ్లో పాల్గొనాల్సి ఉంటుంది. ట్రూప్ లీడర్గా కూడా శామ్యూలే తన కింద పనిచేసేటువంటి జవాన్లను గుడికి తీసుకెళ్లాల్సి ఉంటుంది. అయితే తాను క్రిస్టియన్ అయినందున అలాంటి పూజలు చేయలేనని, తనకు మినహాయింపు ఇవ్వాలని కోరారు. అందుకు ఉన్నతాధికారులు నిరాకరించారు. ఈ క్రమంలో 2021 మార్చి 3వ తేదీన ఆయన్ను ఉద్యోగం నుంచి తొలగిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. అయితే తనను ఉద్యోగం నుంచి తొలగించడాన్ని సవాల్ చేస్తూ శామ్యూల్ ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించగా ఆర్మీ తీసుకున్న నిర్ణయాన్ని ఢిల్లీ హైకోర్టు కూడా సమర్థించింది. మతం కంటే యూనిఫామే ముఖ్యమని, ఆదేశాలు పాటించాల్సిందేనంటూ స్పష్టం చేసింది. అయితే శామ్యూల్ అక్కడితో వదలలేదు. ఢిల్లీ హైకోర్టు తీర్పును కూడా సవాల్ చేస్తూ శామ్యూల్ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఈ పిటిషన్పై ఇవాళ జేఐ సూర్యకాంత్ గారు, అలాగే సిజేఐ సూర్యకాంత్ గారు, అలాగే జస్టిస్ జోయ్ మాల్యా బాగ్చి గారితో కూడిన ధర్మాసనం విచారణ జరిపింది. ఈ సందర్భంగా ఢిల్లీ హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వుల్లో జోక్యం చేసుకోవడానికి సుప్రీంకోర్టు నిరాకరించింది. సందర్భంగా పిటిషన్ తరపు న్యాయవాది, సీనియర్ న్యాయవాది మా గోపాల్ శంకర్ నారాయణ వాదించారు. తన క్లయింట్ను ఒకే ఒక ఉల్లంఘనకు మాత్రమే తొలగించారని, అతను తాను నియమించిన ఆలయంలోని గర్భగుడిలోకి ప్రవేశించడానికి మాత్రమే నిరాకరించాడని, ఒకవేళ అక్కడ సర్వధర్మ స్థలాలు అంటే గురుద్వారా మందిరంతో పాటు చర్చి లాంటిది ఏదైనా ఉంటే తన క్లయింట్ పాల్గొనేవారని వాదించాడు. దీంతో క్రమశిక్షణ కలిగిన దళంలో ఇలాంటి దుందుడుకు ప్రవర్తన అనుమతించబడుతుందా అని జస్టిస్ సూర్యకాంత్ గారు ప్రశ్నించారు.
దానికి పిటిషనర్ తరపు న్యాయవాది స్పందిస్తూ తాను నియమితుడైన ప్రదేశంలో సర్వధర్మ స్థలం లేదని, ఆ ప్రదేశంలో ఒక గురుద్వారా, ఒక ఆలయం మాత్రమే ఉన్నాయని, పిటిషనర్ ఆలయం వెలుపల నిలబడి ఉన్నాడని చెప్పారు. తాను ఏకధర్మ విశ్వాసాన్ని అనుసరించే వ్యక్తి కాబట్టి గర్భగుడిలోకి ప్రవేశించడం లేదని, అది తన క్రైస్తవ విశ్వాసానికి విరుద్ధమంటూ ఆయన వాదించారు. ఆయన దుందుడుకు మనిషి కాదని, మిగతా అన్ని అంశాలలో ఆయన క్రమశిక్షణ కలిగిన వ్యక్తి అంటూ కోర్టుకు తెలిపారు. అయితే సాయుధ దళాల్లో చేరినంత మాత్రాన రాజ్యాంగంలోని ఆర్టికల్ 25 కింద హామీ ఇవ్వబడిన మతం పట్ల తన ప్రాథమిక హక్కును కోల్పోరంటూ ఆ న్యాయవాది వాదించారు. దీంతో తాను ఎలాంటి సందేశం పంపుతున్నాడు ఆయన, అప్పుడు కోర్టు ఏమందంటే దీంతో ఇలాంటి విషయాల వల్ల అతను అసలు ఎలాంటి సందేశం పంపుతున్నాడు, ఆయన అత్యుత్తమ అధికారి కావచ్చు, కానీ భారత సైన్యానికి మాత్రం సరిపోరని, తన తోటి సిక్కు సైనికుల విశ్వాసాన్ని గౌరవించనందుకు అతన్ని బహిష్కరించాలనే సాయుధ దళాల నిర్ణయాన్ని అయితే కనుక సుప్రీంకోర్టు సమర్థించింది. ఇప్పటిదాకా దేశవ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో అడ్డు వస్తున్న మతపరమైన అంశాలు ఇప్పుడు ఆర్మీలో కూడా రావడం అనేది చాలా విచారకరం. అయితే కోర్టు మట్టుకు అద్భుతమైన తీర్పు ఇచ్చింది. ఆర్మీ విషయంలో ఎట్టి పరిస్థితుల్లో, ఆర్మీ క్రమశిక్షణ విషయంలో ఎట్టి పరిస్థితుల్లో రాజీ పడలేమని, ఆ క్రమశిక్షణ విషయంకి ఖచ్చితంగా అక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎలా ఉంటాయో ఎవరైనా అలాగే పాటించాల్సిందంచు ఆర్మీ తీసుకున్న నిర్ణయాన్ని కూడా సుప్రీంకోర్టు సమర్థించింది. దీనిపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.